జూలై 30 తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లకు కనీస వేతనాలు అమలు పరచాలని, జాబ్ చార్టు విడుదల చేయాలని చెప్పేసి, ఈ పారితోషికాల పేరు కాకుండా ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలని చెప్పేసి ఇట్లాంటి డిమాండ్లతో ఇవాళ చలో హైదరాబాద్ కార్యక్రమం ఉంది. ఇదే ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా ప్రభుత్వం వస్తే, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే 18,000 కనీస వేతనం అమలు చేస్తాము, పిఎఫ్, ఈఎస్ఐ, గ్రాట్యుటీ, పెన్షను, అట్లాగే ఇన్సూరెన్స్ సౌకర్యం 5 లక్షలు కలిపి 50 లక్షలు ఇన్సూరెన్స్ చేయిస్తామని చెప్పేసి ఈ ప్రభుత్వం డైరెక్ట్ రేవంత్ రెడ్డి గారే ధర్నాలు చేస్తున్నటువంటి టెంట్ల దగ్గరకు వచ్చి హామీ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఇప్పటికీ 8 నెలలు గడుస్తూ ఉంది. కనీస వేతనాలు అమలు పరచలేదు, పిఎఫ్ గురించి మాట్లాడడం లేదు, జాబ్ చార్ట్ గురించి మాట్లాడడం లేదు, కనీసం రిటైర్మెంట్ అయ్యేటువంటి వాళ్ళని నిర్దాక్షిణ్యంగా తొలగిస్తూ ఉన్నారు. రిటైర్మెంట్ బెనిఫిట్ 5 లక్షలు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆశా వర్కర్ల సమస్యలు చెప్పుకోవడానికి కోటిలోని కమిషనరేట్ కార్యాలయం వెళ్తుండగా ఎక్కడికక్కడ జిల్లాలో ప్రతి పోలీస్ స్టేషన్లో వందల మందిని అరెస్ట్ చేసి నిర్బంధించడం అంటే మళ్ళీ కేసీఆర్ విధానాలనే రేవంత్ రెడ్డి అమలు పరుస్తున్నాడని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రజాస్వామ్యంగా ఉంటుంది, చట్టాలు, కార్మిక చట్టాలను అమలు పరుస్తాం, అన్ని రకాలైనటువంటి కనీస వేతనాలు అమలు పరుస్తామని చెప్పిన ఈ ప్రభుత్వం మళ్ళీ కేసీఆర్ యొక్క విధానాలే అమలు పరచమంటే ఇది దుర్మార్గమైన చర్య. దీన్ని తీవ్రంగా అరెస్టులను తీవ్రంగా సిఐటి జిల్లా కమిటీ ఖండిస్తూ ఉంది. రెండో వైపు కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో పెట్టేటువంటి ఆశాలకు ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు పరచాలి, లేకపోతే ఈ ఉద్యమం ఇంతటితో ఆగదు, ఇంకా ఉధృతంగా ఉద్యమం కొనసాగుతుంది. కాబట్టి ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు వైద్య శాఖ మంత్రి తనే చూస్తున్నాడు కాబట్టి తక్షణమే ఆశాలకు ఒక ఫిక్స్డ్ వేతనం నిర్ణయించాలి. మీరు ఇచ్చిన మేనిఫెస్టోలో ఉన్న దాని ప్రకారంగా 18,000 అమలు చేయాలి. ఆ కనీస వేతనాల ప్రకారంగా ఈరోజు ప్రభుత్వం చెప్పే నిబంధనల ప్రకారం అన్నింటిని అమలు చేయాలని చెప్పేసి, సంబంధం లేని పనులు చెప్పొద్దని చెప్పేసి, అట్లాగే పెండింగ్ పారితోషికాలు ఒకవైపు పల్స్ పోలియో, ఎన్ఎంఎం రకరకాలైనటువంటి పనులు చేయించుకొని ఈరోజు పారితోషికాలు పెండింగ్, వీటన్నిటి వెంటనే తక్షణం విడుదల చేయాలని ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.